నాజీవితభాగస్వామి అయినా జరీనా బేగం కు హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. సముద్రం లాంటి సంసారంను నెట్టుకొస్తూ, కుటుంబ సమస్యలను పరిష్కారం చూపుతూ నువ్వు చూపిస్తున్న ఆదరాభిమానాలు వెలకట్టలేనివని, నీవు ఆయురారోగ్యాలతో నిండు నూరేళ్లు కుటుంబ సభ్యులతో, స్నేహితులతో, బంధుమిత్రులతో ఇలాంటి జన్మదిన వేడుకలు మరెన్నో జరుపుకోవాలని మనసారా ఆ దేవుణ్ణి ప్రార్థిస్తూ నీ భాగస్వామి ఎండి రఫీక్, చిన్న చింతకుంట మండలం, ఫోటోగ్రాఫర్. మీకు యాడ్స్ కావాలనుకుంటున్నారా? టీవీలో మీ ఫోటోలు కనబడాలి అనుకుంటున్నారా? అయితే మాకు సంప్రదించండి. మీ పుట్టినరోజు, పెళ్లి రోజు, అలాగే ఏదైనా పండగ శుభకార్యాలు, శుభాకాంక్షలు తెలపాలనుకుంటే వెంటనే మాకు సంప్రదించండి. అతి తక్కువ ఖర్చుతో మీ ఫ్రెండ్స్కు, మీ కుటుంబ సభ్యులకు, అధికారులకు, అనాధికారులకు ఏదైనా మీరు విషెస్ చెప్పాలనుకుంటే అతి తక్కువ ఖర్చుతో డిజైన్ యాడ్స్ ఇస్తాము. మీరు సంప్రదించవలసిన number RTD News Channel 7981228502 మరియు మా వాట్సాప్ నెంబర్ 9493075115.